నర్మద ప్రేమ కళ్యాణ్ కలిసి ఉన్న ఫోటోలని తీసుకొని వచ్చి వాళ్ళ అత్తయ్యకు చూపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదావతి ఆ ఫోటోలని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటే ఈ ఫోటోలు ఎక్కడవే నీకు అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మద అయితే నాకు తెలియదు అత్తయ్య, ఈ వల్లి ఏమో ఈ ఫోటోలను తీసుకొని ప్రేమ వాళ్ళ రూమ్ నుండి వస్తూ ఉంటే నేను అడిగి మరీ తీసుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వేదావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి వల్లీకి దొరికాయా ఈ ఫొటోస్, అన్ని ఫొటోస్ ఇవేనా, ఇంకా కొంచెం దాసేసిందా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ విషయం నాకు తెలియదు కానీ ఇదిగో ఈ ఫోటోలు అయితే తన దగ్గర నుండి నేను తీసేసుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పేసి అయితే వినడానికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదావతి మాత్రం అయ్యో ఇన్ని రోజులుగా ప్రేమ భయపడుతుంది, బాధపడుతుంది ఈ విషయం కోసమేనేమో, ఈ 4 రోజులుగా ఎంత టెన్షన్ పడిందో పిల్ల అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మద అయితే అవును అత్తయ్య మీరు చెప్తుంది నిజమే, ఆ కళ్యాణ్ గాడు ఈ ఫోటోలు పంపించి బ్లాక్మెయిల్ చేయిస్తున్నాడేమో, అందుకే ప్రేమ ఎంత భయపడుతుందేమో, అయినా ఈ విషయం నీకైనా నాకైనా చెప్పొచ్చు కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వేదావతి అయితే ఎలా చెప్తుంది చెప్పు, మనం డ్యాన్స్ క్లాస్ విషయంలో ఎంతో బాధపడ్డాము అని తెలిసి తను మన కోసమే ఆలోచించి ఈ విషయం చెప్పలేదో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మద అయితే అవునత్తయ్య అది నిజమే మీరు చెప్తుంది, ప్రేమ వయసులో చిన్నదైనా సరే మన కోసం చాలానే ఆలోచించింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం ఆ కళ్యాణ్ గాడి సంగతి చెప్తాను ఉండు, వాడు ఇంకొకసారి నాకు కనబడాలి కానీ వాడి నడ్డి ఇరగ్గొట్టి మరీ వాళ్ళ కాలు చేతులు విరిచేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం అవునత్తయ్య వాడి సంగతి పని పట్టాల్సిందే, అయినా ప్రేమ ఎలా ఇంతవరకు ఇన్ని రోజులు ఇంత టెన్షన్ పడుతూ ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం వాళ్ళ మాటలు వినిపించకపోవడంతో ఛ ఒక్క ముక్క కూడా వినిపించటం లేదు, వీళ్ళు ఎంత నెమ్మదిగా మాట్లాడుకుంటున్నారో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ వంగి వంగి మరీ వింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం అర్జెంటుగా ఈ ఫోటోల్ని ఏదో ఒకటి చేసేయాలి, లేదంటే ఇంట్లో వాళ్ళకి తెలిస్తే అసలు పెద్ద ప్రమాదమే జరుగుతుంది, పద పద వీటిని కాల్చేద్దామని చెప్పేసి అయితే అంటూ గ్యాస్ స్టవ్ దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో స్టవ్ వెలిగించి నర్మదా ఆ ఫోటోలన్నింటినీ అయితే కాల్చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అయ్యయ్యో ఫోటోలన్నీ కాల్చేస్తున్నారే అంటే వీళ్ళకి ఈ విషయాలు అన్నీ తెలుసు అన్నమాట, వీళ్ళకి అనవసరంగా ఈ ఫోటోల్ని ఇచ్చానే, సరేలే నా దగ్గర కొన్ని ఉన్నాయి కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం త్వర త్వరగా అన్నీ కాల్చేసాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే సరే అత్తయ్య అన్నీ కాల్చేస్తున్నాను అని చెప్పేసి అయితే ఆ మంటల్లో అన్ని ఫొటోస్ని వేల్చి కాల్చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా వేదవతి వాళ్ళు అయితే అమ్మయ్య ఎలాగో తప్పించుకున్నామని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు.